Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
మెట్పల్లి మున్సిపల్ కమిషనర్ టి. మోహన్ బయో మైనింగ్ పనులు, పట్టణ పరిశుభ్రత కార్యక్రమాలను పరిశీలించారు. జగిత్యాల జిల్లా మెట్పల్లి పురపాలక సంఘం పరిధిలో ఈరోజు కమిషనర్ శ్రీ టి. మోహన్ గారు డంపింగ్ యార్డ్లో జరుగుతున్న బయోమైనింగ్ పనులను మరియు వేంపేట రహదారిలో పిచ్చి మొక్కల తొలగింపు కార్యక్రమాన్ని స్వయంగా పరిశీలించారు.
అవునవును సార్,
అమ్ముడు 2 ఉంది ఇప్పుడు. మేడం
సీరియస్గా ఉంది. వీళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా కూడా వాళ్ళు ఇంట్లో వాళ్ళ సార్కి కూడా చెప్పాను నేను.
ఇప్పుడు అది ఫిట్ అయిందంటే ఆగదు సార్.
ఏం ఆగదా, ఏం తోలుతా
వీళ్ళ సార్ ఎవరు? ఏజెన్సీ
మనకు
ఇప్పుడు మాకు చెత్త చూసిర్రు
విపిన్.
వాళ్ళకి కాల్ మాట్లాడాను.
కదా మరి.
అవును, ఇక్కడ వరకు ఉంటుంది సార్.
ఆయన ఏజెన్సీ ఆయననా?
ఇక్కడ వరకు ఉంటే అది మొత్తం మొన్నటిదాకా అవి వర్షాలు
విపిన్ అంటే ఏజెన్సీ ఆయన పిఎమ్మా ఎండీనా?
ఇది చేసేదేనా?
పడకపోతే సగం అయిపోతుంది.
ఎంత చేయాలా?
అతను వాళ్ళ కంపెనీ ఓనర్.
ఇది ప్లాస్టిక్ సిమెంట్ ప్యాకెట్కి వెళ్తుంది సార్. ఇది మళ్ళీ రీసైక్లింగ్ చేసేసి
ఎంత ప్లాస్టిక్
అవును సార్.
ఇవి నింపుతలేదు సంచులు మరి
ఇది రీస్క్రీనింగ్ చేసే ఉంది సార్, కొంచెం ఇంత ఉందో ఇది.
మళ్ళీ వేయాలా?
సార్ మళ్ళీ మళ్ళీ చేయాలి.
మళ్ళీ చేయాలి.
ఇది
ఇప్పుడు మాకు కొద్దిగా తోవన్న చేసిర్రు మరి బండ్లు పోసుకునేటట్టు మీ జేసీబీ తోటి.
అది మనకు అక్కడ మన ఫ్రెష్ వేస్ట్ ఉంది కదా సార్, దానికి మీకు ఎక్కడేటాడు చేసి ఇస్తాం. మనకు కొంచెం బయ సైడ్ అయింది అనుకో,
అదే కొద్దిగా
ర్యాంప్ లాగా చేసిస్తారంట
అదే కొద్దిగా చేసిస్తే మాకు బయట పోస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది అట్లా.
మనకు
ఆడ దాకా పోతుంది, రోడ్డు దాకా పోతుంది.
హలో,
రోడ్డు దాకా ఇప్పుడు వాళ్ళు ఇంతకుముందు ఒకసారి ధర్నా చేసిర్రు.
అదే అండి, మెట్పల్లి
మేము జగిత్యాల చేసినట్టు,
అవును
మున్సిపాలిటీ అండి ఈయన మాట్లాడుతున్నాను.
ఎందుకంటే మనకు ఇది కొత్తది ఉంది కదా
ఇది అదేండి ఎంత స్లో
అవును
ఫ్రెష్ వేస్ట్,
ఉందండి. ఇప్పుడు డంపింగ్ యార్డ్కి
అవును
అది మొత్తం ఒక సైడ్ కుప్ప చేసి
వచ్చినాము కమిషనర్ గారు మేముని.
కొత్తది ఎందుకు వస్తుందంటే పాతదంతా ఇలా భూమిలో వాటేసారు.
సరే, ఇది మేడం సిఎండి రిపోర్ట్ పంపించమంటారు డిఎంఏ ఆఫీస్ నుంచి.
అందుకని అదంతా కలిపి చేసి పడితే క్వాంటిటీ వస్తుందో రాదు. అప్పుడు సుధా తెచ్చి రాసి రాస్తారు, ఎస్టిమేట్ వెంచర్ వేస్తారు. కానీ
సార్. సర్వే టైంలో నేను లేను అప్పుడు. మరి సార్ డెప్త్ తీయమని చెప్పారు ఎట్లా అది సర్వే టైంలో?
లేదు, ఏం చేసినాం మరి ఇప్పుడు మేము తీసేసిరా మనం ఏం చేసారు మన వాళ్ళు లేట్
అప్పుడు మనకి ఏంటంటే మొత్తం మీకు ల్యాండ్ అంతా కాల్ చేసేయాలి సార్.
సార్,
అయింది కాబట్టి ఇలా పడతలేదు కాబట్టి మొత్తం బొందలు వేసి బొందలు వేసేసి కింద వేసేసారు.
కింద వేసేసారా సార్ చెత్త అంతా?
అది అప్పుడు మంట అంటే
చెత్త అంతా మంటలు వేసినాయి, కొంత ఫైర్
అవును
ఫైర్ అవుతా
అయింది, రకరకాల సగం పోయింది దీంట్లోకించి.
అవును.
ఇదంతా కలిపిన ఉండదు ఇంకా క్వాంటిటీ మీరు ఇచ్చిన క్వాంటిటీకి.
జూను వెహికల్ నెంబర్ ఏంటిది? AP 169. ఏ వెహికల్ నెంబర్ ఇది?
అది ఇక్కడ ఉన్నది సార్ టిప్పర్.
అది ఇప్పుడు లేదు ప్రజెంట్.
లేదా ఏంటిది వెహికల్?
లేదు లేదు, Tipper sir, tipper 10 tyre tipper legacy.
టిప్పరా? Legacy gross in metric ton 27,895.
Sir yes sir.
ఇప్పుడు ఇంకే ఆ డేట్కి ఇంకే ఎంత ఉందనే?
లేదు సార్, ఆ రోజు ఆ టిప్పర్లో వచ్చిన పేమెంట్ సార్ ఇది, నెట్ వెయిట్ ఇది. ఆ రోజు వచ్చిన ఒక టిప్పర్లో ఇంత
ఈ గ్రాస్ ఇన్ మెట్రిక్ టన్ కదా 27,890.
సార్. గ్రాస్ వెయిట్ అంటే సార్ మనకు విత్ వెహికల్ తోటి వెయిట్ ఇది, టైర్ వెయిట్ ఇంత ఉంటుంది మనకు దానిలో ఉన్న.
ఇన్స్టాలేషన్ చేస్తున్నారు అని రాసేసి, ఎందుకంటే నిన్న చెప్పి నాకు ఇద్దరు రోజు మళ్ళీ మీటింగ్ తీసుకుంటా. ఇప్పుడు మళ్ళీ ఉంది అప్పుడు 2 ఉంది ఇప్పుడు.
ఇప్పుడు అది ఫిట్ అయిందంటే
చెప్పాను నేను.
ఏం ఆగదా, ఏం లేదు.
వీళ్ళ సార్ ఎవరు? ఏజెన్సీ విపిన్.
ఇప్పుడు మాకు చెత్త చూసిర్రు కదా మరి.
ఆయన ఏజెన్సీ ఆయననా?
ఇక్కడ వరకు ఉంది సార్, ఇక్కడ వరకు ఉంటే మొత్తం మొన్నటి వరకు అవి వర్షాలు పడకపోతే సగం
విపిన్ అంటే ఏజెన్సీ ఆయన పిఎం ఎండీనా?
చేసేదేనా?
అయిపోతుంది.
ఎంత చేయాలా?
అతను వాళ్ళ కంపెనీ ఓనర్.
ఇది ప్లాస్టిక్ సిమెంట్ ప్యాకెట్ వెళ్తుంది సార్, ఇది మళ్ళీ రీసైక్లింగ్ చేసేసి.
ఎంత ప్లాస్టిక్ ఇది నింపుతలేదు సార్ మరి.
ఇది రీస్క్రీనింగ్ చేసే ఉంది సార్, కొంచెం ఎంత ఉందో ఇది.
మళ్ళీ చేయాలా?
సార్, మళ్ళీ మళ్ళీ చేయాలి.
మళ్ళీ చేయాలి.
ఇప్పుడు మాకు కొద్దిగా తోవన్న చేసిర్రు మరి బండ్లు పోసుకునేటట్టు మీ జేసీబీ తోటి.
అది మనకు అక్కడ మన ఫ్రెష్ వేస్ట్ ఉంది కదా సార్, దానికి మీకు కేటాటు చేసేసి మనకు కొంచెం
అదే కొద్దిగా
ర్యాంప్ లాగా చేసిస్తారంట
భయపడింది అనుకో
అదే కొద్దిగా చేసిస్తే మాకు బయట వస్తే మళ్ళీ ఇబ్బంది అవుతుంది కదా.
మనకు
ఆడదాకా పోతుంది, రోడ్ దాకా.
హలో,
రోడ్డు దాకా ఇప్పుడు వాళ్ళు ఇంతకుముందు ఒకసారి ధర్నా చేసారు.
అదే అండి, మెట్పల్లి మున్సిపాలిటీ నేను డిఈని మాట్లాడుతున్నా.
మేము జగిత్యాల చేసినట్టు. ఎందుకంటే మనకు ఇది కొత్తది ఉంది కదా ఫ్రెష్ వేస్ట్, అది మొత్తం ఒక సైడ్ కుప్ప చేసి
ఇది అదేమి ఎంత స్లో ఉందండి. ఇప్పుడు డంపింగ్ యార్డ్కి వచ్చినాము కమిషనర్ గారు మేమని.
కొత్తది ఎందుకు వస్తుంది అంటే పాతదంతా ఇలా భూమిలో వాటేసేసి క్వాంటిటీ చేసినప్పుడు మొత్తం కాలబెట్టి పోసేసి
అది మేడం సీరియస్గా రివ్యూ చేస్తున్నాడు వీక్లీ. ఇది
కింద కాల పెట్టేసి.
అదంతా వేసినందుకు క్వాంటిటీ నిండదు తెలుసా నీకు?
ఇప్పుడు ఏదో కొత్త మెషిన్ తెచ్చారట, అది ఫిట్ చేయడానికి మళ్ళీ ఇంకో 3-4 రోజులు పడుతుంది అంటాడు.
మొత్తం వేసినా క్వాంటిటీ నిండదు. ఇచ్చిన క్వాంటిటీ అంతా భూమిలో వేసేసారు మా వాళ్ళు దుబ్బి అప్పుడు బాగా పట్టకపోతుంది.
పెద్ద మేము వచ్చినప్పుడు చూసినప్పుడు పెద్ద బొంద ఉంది.
సరే కొంచెం స్పీడప్ చేయండి, మళ్ళీ రిపోర్ట్ డైలీ డైలీ రిపోర్ట్ పంపించమంటారు డిఎంఏ ఆఫీస్ నుంచి.
బొందలో వేసేసి మొత్తం కలెక్ట్ చేసేసి, అందుకని అదంతా కలిపి చేసి పడితే క్వాంటిటీ వస్తుందో రాదు. అప్పుడు ఇచ్చి రాసే రాస్తారు, ఎస్టిమేట్ పెంచేది పెడుతున్నారు.
సార్. సర్వే టైంలో నేను లేనప్పుడు మరి సార్ డెప్త్ తీయమని చెప్పారా ఎట్లా?
కానీ ఏం చేసినారు మరి?
సర్వే టైంలో.
అప్పుడు మనకి ఏంటంటే మొత్తం మీకు లైన్ అంతా కాల్ చేసి కదా,
మేము ఇది తీసేసారు అయిపోయి మనం ఏం చేసారు మనోళ్ళు లేట్ అయింది కాబట్టి ఇలా పడతలేదు కాబట్టి మొత్తం బొంద వేసి బొందలు వేసేసి కింద వేసేసారు.
కింద వేసేసారా చెత్త అంతా?
అది అప్పుడు మంట ఫైర్.
చెత్త అంతా మంటలు వేసినాయి.
ఒకటి లేదు.
Yeah.